Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ చాలా చక్కటి మాటలు చెప్తున్నాడు కదా. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి అంటున్నాడు. నిజమే, చాలా మంచి విషయం. కానీ క్రైస్తవులు, నేటి క్రైస్తవులు ముఖ్యంగా దీనికి భిన్నంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు ఖచ్చితంగా పైనున్న వాటి మీద కాకుండా కింద ఉన్న భూ సంబంధమైన విషయాల మీదే మనసు పెడతారు. పైన ఎవరున్నారు? ఆకాశంలో ప్రభు ఉన్నారు, అంతే కదా. ప్రభు యొద్దకు చేరాలన్న ఆలోచన ఏ క్రైస్తవుడికి ఉంది ఈరోజు? ఆయన గురించి ఆలోచించే విషయం ఎక్కడుంది? ప్రభు ఎప్పుడు వస్తారో, అమ్మో రాకడ సమీపంగా ఉంది, నన్ను నేను సిద్ధపరచుకోవాలి, ఇంకా నాలో ఏ దోషం, లోపం, పాపం, అవధేతలు ఉన్నాయో అవన్నీ కూడా నేను వదిలిపెట్టాలి, విడిచిపెట్టాలి, ఆయన రక్తంతో కడగబడాలి. ఇవన్నీ ఆలోచించే క్రైస్తవులు ఎక్కడున్నారు ఈరోజు? అందరూ కూడా భూ సంబంధమైన విషయాల గురించి ఆలోచిస్తారు. లోకము, లోకాకర్షణల వైపు వెళ్తూ మరి తమ ఆత్మీయ జీవితంలో బలంగా ముందుకు సాగలేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో. నీ మనసు ఈరోజు ఎవరి మీద ఉంది? నీ ఆలోచనలు ఎవరి గురించి ఉన్నాయి? ఈ లోక సంబంధిత విషయాల మీదే మనసు లగ్నం చేశావా? ప్రభు ఆలోచనలు, తలంపులతోనే నీ హృదయం ఉండాలని నీకు తెలుసా? పైనున్న వాటి మీదే మనసు పెట్టాలని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ చాలామంది ఈ విధంగా ఉండట్లేదని ప్రభు బాధపడుతున్నారు. అందుకే ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా సూటిగా ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా, ఎటువంటి జీవితాన్ని కలిగి ఉన్నా ఇప్పుడు మార్పు తెచ్చుకో. ఖచ్చితంగా పైనున్న వాటి మీదే నీ మనసు ఉంచు. ఎప్పుడు ప్రభువుని చేరుకోవాలా, ఆయన సన్నిధిలో నిత్యము సంతోషించాలి, యుగయుగాలు ఆయనతో ఉండే ఆ భాగ్యం నాకు ఎప్పుడా ప్రభువా, నీ రాకడ ఎప్పుడైనా ఎత్తబడాలయ్యా, ఏ దోషాలు లోపాలున్నా నన్ను క్షమించు ప్రభువా, నన్ను సిద్ధపాటు కావాలయ్యా నాకు అని ఆలోచన విధానం నీకు రావాలి. కాబట్టి ప్రభు అప్పుడు నీకు సహాయం చేస్తారు. నీవు భూ సంబంధమైన అనేక విషయాల మీద శ్రద్ధ పెడతావు కదా, అలంకరణ మీద, ఆభరణాల మీద, లోక ఆకర్షణల మీద, సినిమాల మీద, సీరియళ్ళ మీద, పనికిరాని వాటి మీద మనసు పెడతావు. చూడకూడనే చూస్తావు, వినకూడనే వింటావు, చేయకూడని పనులే చేస్తావు కదా, ఆలోచించకూడనివి ఆలోచిస్తావు. కంటి చూపు, నోటి మాట, క్రియలు, తలంపుల, ఆలోచనలు కూడా పాపం చేస్తూ ఉంటావు నువ్వు. కాబట్టి ఇవన్నీ కూడా విడిచిపెట్టాలని ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్పినవన్నీ భూ సంబంధమైనవనే కదా, అవన్నీ విడిచిపెట్టి పరలోకం మీద అనగా దేవుని మీద దృష్టి పెట్టు. ప్రభు నాకు కావాలని బలంగా కోరుకో. కాబట్టి ప్రతి పాపాన్ని ఆయన నీకు కావాలని నువ్వు బలంగా కోరుకున్నప్పుడే, ఆయన నువ్వు అంతగా ఇష్టపడితేనే ప్రతి పాపాన్ని విడిచిపెట్టగలుగుతావు. ఆయన పరిశుద్ధుడు గనుక నీవు కూడా పరిశుద్ధంగా జీవించు. హేయమైనది ఏది కూడా పరలోకంలో ప్రవేశించదు గనుక నీవు ఏ పాపము కూడా ఏలుబడి చేయకుండా నిన్ను చూసుకోవాలి. ఖచ్చితంగా అప్పుడు నీకు దేవుడు పరలోకం ఇస్తారు. నీవు పైనున్న వాటి మీద అనగా నీ దేవుని మీద మనసు పెట్టుకో. నిత్యం ఆయనతో ఉండాలని ఆశ కలిగి ఉండు. పరలోకం అనే గొప్ప బహుమానాన్ని పొందుకోవాలన్న ఆసక్తి కలిగి ముందుకు సాగు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.